ఈరోజు బాబు మీరు సైడ్ వాళ్ళ కొద్దిగా మీరు ఇక్కడ వచ్చేసేయండి. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం గౌరవనీయులు పూజ్యులు పెద్దలు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నిన్ననే 5 అంశాల మీద సంతకాలు పెట్టడం జరిగింది. మరి దాని ద్వారా కూడా ఈరోజు ఆ లబ్ధి పొందే వాళ్ళని కూడా ఇక్కడ 25 మందిని కూర్చోబెట్టుకుని మనం సంతకాలు పెట్టిన వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సీఎం మన నారా చంద్రబాబు నాయుడు గారు సింహాసనం అధిరోహించారు. హోందాతనంగా కూడా ఈరోజు ముందుకెళ్తున్నారు. అదేవిధంగా ఉద్యోగులారా మేల్కోండి, మనము ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చినట్టు మాట తప్పకుండా మొట్టమొదటి సంతకం మెగా డిఎస్ఏ మీద చేయడం జరిగింది. అదేవిధంగా రెండో సంతకం ఇచ్చిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు టైటిల్ డీడ్ అంటే right of land title deed అనే దాని మీద కూడా రెండో సంతకం పెట్టడం జరిగినది. అదేవిధంగా మరి ఇచ్చిన మాట ప్రకారం 4000 పెన్షన్ ఇస్తాం, జూలైలో పాతది 3000 కలిపి 7000 మొత్తం ఇస్తామని చెప్తూ మరి మూడో సంతకం పెట్టడం జరిగింది. అదేవిధంగా బడుగులకు ఇదివరలో ఉన్న అన్నా క్యాంటీన్లు రద్దు చేయడం జరిగింది. మరి అవి అన్నీ కూడా పునరుద్ధరిస్తామని చెప్పి నాలుగో సంతకం పెట్టడం జరిగింది. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ అంటే విద్యార్థులకు నైపుణ్యం నేర్పే విధంగా కూడా దాన్ని కూడా అమల్లోకి తెస్తామని చెప్పి ఐదో సంతకం పెట్టడం జరిగింది. మరి ఈరోజు మాట ఇచ్చినట్ల మన ప్రభుత్వం భారీ మెజారిటీతో దాదాపు 164 సీట్లతో ప్రభుత్వం ఏర్పడింది. మరి ఈ ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇంత పెద్ద మెజారిటీ ఎప్పుడు రాలే. మీరందరూ ఒకటి గమనించాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కూర్చునాలి? ప్రతిపక్ష హోదా కావాలంటే 10% సీట్లు ఉండాలి. 175లో 10% అంటే దాదాపు 18 సీట్లు ఉండాలి ఆయనకి. ఈరోజు ఆయన 11 సీట్లతో సరిపెట్టారు. మరి ఇలాంటి తీర్పిచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మనం అంతా ఎంతో రుణపడి ఉంటామని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గేటు ముట్టనివ్వను, అసెంబ్లీకి రానివ్వను అని ప్రగల్భ పలికిన జగన్మోహన్ రెడ్డికి ఈరోజు వచ్చి అసెంబ్లీలో ఎక్కడ కూర్చుంటాడో ఒకసారి ఆలోచించాలి. ఆయన ఏ హోదాలో అసెంబ్లీకి వస్తాడు? ఎమ్మెల్యే హోదాలో వచ్చి మామూలుగా ఎమ్మెల్యే సీట్లో కూర్చున్నారు అంతే తప్ప ప్రతిపక్ష హోదా లేదు. మరి ఇటువంటి పరిస్థితి తెచ్చుకున్న ఆయనకి అవసరమా? అందుకోసమే చెడబుకురా చెడదు అని చెప్తారు వెనకటికి పెద్దలు. అదేవిధంగా ఈరోజు మనం ఏదైతే మాట ఇచ్చామో, మన ప్రభుత్వం మాట ఇచ్చిందో అవన్నీ కూడా కట్టుబాటుతో నడుచుకుంటున్నాం. ముందు ముందు కూడా అభివృద్ధికి ముందుకు తీసుకెళ్తాం. అదేవిధంగా ఇక్కడ ఈరోజు మనం ఉన్నత స్థానంలో అసెంబ్లీలో ఉండేవాళ్ళు, మన ప్రజలు ఇక్కడ మమ్మల్ని తీర్పు సరిగా ఇవ్వలేదు, మరి వాళ్ళకి నచ్చిన తీర్పు ఇచ్చారు కాబట్టి మా చేతనైనంత కూడా అభివృద్ధి చేయడానికి కూడా ముందుంటామని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటే అన్ని జిల్లాలో 7కు 7 గెలిస్తే మన జిల్లాలో మంత్రాలయం ఆలూరుని ఓడగొట్టారు. మరి అది ప్రజల తీర్పు కాబట్టి మనం దాన్ని మండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాకపోతే ఇప్పుడు ఈరోజు ఈ లబ్ధి పొందిన వాళ్ళు కూడా ఒక మాట కూడా మీరు మనకు ఎలా లబ్ధి పొందారు, మరి దాని నుంచి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, అంటే ఎలా అనుభూతి పొందుతున్నారని కూడా మీరు మాట్లాడాలని మిమ్మల్ని కోరుతున్నాం. మొట్టమొదటిసారిగా డిఎస్ఏ వారు రెండు మాటలు మాట్లాడాలని కోరుతున్నాం. మాట్లాడతా పాప, మాట్లాడతామా? ఉండు.
ముఖ్యంగా గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు. మరియు మన టీడీపీ ఇన్ఛార్జ్ వీరభద్ర గౌడ్ సార్ గారికి కూడా శుభాకాంక్షలు. 2019లో డిఎస్సి జరిగింది మనకు. అప్పటి నుంచి ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ కానీ ప్రభుత్వ నోటిఫికేషన్ కానీ.